హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to my channel. అందరికీ చాలా మటుకి పొగాకు అంటారు కదా, అదేనండి ధూమపానం ఆరోగ్యానికి హానికరం అంటారు కదా. అది పొగాకు ఎలా ఉంటుంది, ఆ చెట్లు ఎలా ఉంటుందో మీరు చూసారో లేదో, నేనైతే ఫస్ట్ టైం చూశాను. అది మీకు చూపిద్దామని చెప్పేసి చిన్న వీడియో అన్నమాట. చివరి దాకా చూసి నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అదిగో అది చూపిస్తున్నాను రండి. చూడండి, చూసారు కదా ఆకు ఇది ఎలా పువ్వులా వచ్చి ఎలా వస్తుంది. ఆకు అంతా అలా ఎండిపోయిన తర్వాత మామూలుగా పచ్చిగున్న ఆకునే తీస్తారు. పచ్చిగున్న ఆకుని తీసేసి ఆరుస్తారండి, చాలా ఎండలో పెడతారు. చాలా ఆర్చి మొత్తం మొత్తం అంతా డ్రై అయిపోయేలాగమాట. ఇదిగోండి మీకు చూపిస్తాను, ఇది చిన్న ఆకు చింప అనమాట, బాగా ఎండిపోయింది అది. స్మెల్ అయితే పొగాకు స్మెల్ వస్తుంది. చూశాను, ఏం మొత్తికిలా ఉంది బాబా అని చెప్పేసి పక్కెట్టేసాను అనమాట. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? అదేనండి, మనం నిడదవోలు దాటిన వెంటనే మనకి దేవరపల్లి అని ఊరు వస్తుందండి. అక్కడి నుంచి మొదలు మనకి గౌరీపట్నం దాకా కూడా పొగాకు పంట అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమా. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మర్చిపోకు.